రేపు మనూర్లో కబడ్డీ పోటీలు పెడుతున్నారు బాబు గారు. తమలాంటి యోధుడు, కండల వీరుడు ఎలాంటి పోటీల్లో పాల్గొంటేనే తమర సత్తా ఏంటో నలుగురికి తెలుసుద్దే. మా బాబు గారు ఎగిరి దూకిండంటే అందరికీ అడలెత్తిపోవాల్సిందే. ఓహో, మనలో కబడ్డీ పోటీలు పెడుతున్నారా? ఏదుడు ఉండేది వీరుడు లింగయ్య ఉన్న సంగతే వాళ్ళకి తెలియనట్టుంది. చెప్తా చెప్తా వాళ్ళ సంగతి చెప్తా. నేను బరిలోకి దిగానంటే అందరూ పారిపోవాల్సిందే.
ఇప్పుడెందుకండి కబడ్డీ ఆట? మొన్ననే ఉయ్యాల మీద నుండి కింద పడి నొప్పులు ఇంకా తగ్గనే లేదు, ఇప్పుడు కబడ్డీ అంటున్నారు. నా మాట విని ఒక ముద్ద అన్నం తిని నీడ పట్టున ఉండండి. కబడ్డీ ఆడే వయసు మీది కాదు.
వామ్మో వామ్మో, ఎన్ని మాటలు అంటున్నావి అంకమ్మ. అసలు నీ కళ్ళకి నేను ఎలా కనపడుతున్నానే? మొన్ననే ఊరు బయట పెద్ద బండరాయి లేపి అవతల పడేశాను. కావాలంటే పోలైన అడుగు, ఒక్క ఉండేలు దెబ్బతో ఎలాంటి పెట్టనైనా కొట్టగలను. వామ్మో వామ్మో, తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా కబడ్డీ ఆడే వయసు కాదంటావా? నా సంగతి నీకు సరిగా తెలియదే. ఇంత కండలు వీరుడు, శక్తిమంతుడు యోధుడే నన్ను పట్టుకొని వయసు అయిపోయిందంటావా? ఇక లాభం లేదు. అరే పోలేవు, మనం వెంటనే కబడ్డీ ఆటలో పాల్గొని నా సత్తా ఏంటో మా ఎంకమ్మకు చూపించాల్సిందే. వామ్మో వామ్మో, ఎంత మాట అంటావే. నువ్వన్న మాట ఈ ప్రాంత అధ్యక్షులు వారు విన్నారంటే ఏమనుకుంటారే? ఎర్రిమొఖం వేసుకొని చూడకుండా వెళ్ళి నా ఉండేది పట్టరాపో. ఎర్రిమొఖం ఎప్పుడేం మాట్లాడదో తెలియదు.
ఆ మర్నాడు పోలయ్యను వెంటేసుకుని ఊళ్ళో జరిగే కబడ్డీ పోటీలో పాల్గొనడానికి ఉండేలును చేత్తో పట్టుకుని లింగయ్య ఉత్సాహంగా వెళ్ళాడు. భార్య వెంకమ్మ మాత్రం సాయంత్రం కల్లా ఏ వార్త వినాల్సి వస్తుందో అని ఆందోళన చెందసాగింది.
అరే పోలయ్య, కబడ్డీ పోటీల్లో ఎవరెవరు పాల్గొంటున్నారా? ఈ వీరుడు లింగయ్య వస్తున్న సంగతి జనాలకు తెలుసు అంటావా? ఎందుకంటే నేను బరిలోకి దిగుతున్నానంటే అందరూ మూర్చిపోతారు. బాబు గారు, అసలు మీ శక్తి మీకు తెలియదు బాబు గారు. నేను పక్కనే ఉండించుకొస్తానుగా. అసలు మీరు గాండ్రించే సింహం బాబు గారు, పులి మీరు, యోధాని యోధులు బాబు గారు. మీరు రాయి పట్టుకొని పిసికారంటే ఉట్టికిన మట్టి మట్టి అయిపోద్ది బాబు గారు. మీరు ఒక గుద్దు గుద్దారంటే ఊరు మొత్తం బద్దలైపోద్ది బాబు గారు. ఎలా మీ ఆట నేను దగ్గరుండి రెండు కళ్ళు అప్పగించుకొని చూస్తాగా మా బాబు గారు ఆటని ఎట్ట ఆడతారో చూడాలా. ఒరే పోలయ్య, నువ్వు నన్ను ఎక్కిరెత్తున్నావా పొగుడుతున్నావారా? గుద్దితే ఊరు బద్దలు కావటం ఏంట్రా? గోడ బద్దలైద్దా నాలా తెంగరాడ అంటే ఎక్కిరిస్తున్నావు అన్నమాట. తెలుసులేరా, తెలుసు. నా సంగతి నీకు సరిగా తెలియదు. ఎక్కువ తక్కువ మాట్లాడావంటే కబడ్డీ పోటీలో నిన్ను కూడా నాతో పాటు కోత తీసుకుపోతా. ఏమనుకున్నావో ఏరు సచ్చినోడా. అసలు మా తాతగారు మా నాన్నగారు నేర్పిన విద్యరాయి కబడ్డీ.
ఒక్కసారి కోతకు పోయానంటే అందరిని మోసుకొని వస్తా. ఏమనుకుంటున్నావురా నా గురించి? చూడు ఎలా ఆడతానో చూడు, రెండు కళ్ళు అప్పగించుకొని చూడు. ఇంటికి వచ్చాక నా బలం గురించి మా ఎంకమ్మకి వివరంగా చెప్పాలి. చూతావా? ఎట్నవారా పోలయా? ఒరే పోలయా, నాయనకే వస్తున్నావా లేదా? వస్తున్నాను బాబు గారు, మీ వెనకనే అడుగులు అడుగు వేసుకుంటూ వస్తున్నా. నా మనసంతా మీరు ఆడబోయే ఆటమేనే ఉంది బాబు గారు. మా బాబు గారు ఎలా సింహంలాగా దూకుతారో చూడాలని మనసు తహతహలాడిపోతుంది.
అలా లింగయ్య పోలయ్య కబడ్డీ ఆడే ప్రదేశానికి చేరుకున్నారు. చాలా ఊళ్ల నుండి ప్రజలు కబడ్డీ చూడటానికి వస్తూ ఉన్నారు. లింగయ్య ఆ ప్రాంతంలో అడుగు పెట్టడంతోనే ఈలలు కేకలు వేయసాగారు.
ఎర పోలయ్య, ఊళ్ళో ఉన్న ప్రముఖ వత్తాదులంతా ఇక్కడే ఉన్నట్టున్నారు. ఎరా ఓబులేసు, నన్ను చూడగానే నీకు బుర్ర పని చేయటం లేదు కదా. అసలు ఈ ఉండేలు ఎదురు సింహబలుడు లింగయ్య పోటీలకు వస్తాడని నీకు తెలియదు కదా. అంటే నాకు తెలియకుండానే ఊళ్ళో ఆటలు నిర్వహించేంతగా ఎదిగిపోయావన్నమాట. చెప్తారా నీ సంగతి? చెప్తా, ముందు ఆట నియమాలేంటో చెప్పు. ఈ లోపల నేను శక్తి కోసం వ్యాయామం చేస్తా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అమ్మయ్యా, ఇప్పుడు ఒంటికి ఎంతో శక్తి వచ్చింది. ఇప్పుడు ఈ రంగంలో దూకామంటే అవతల దెబ్బకు పారిపోవాల్సిందే. లింగయ్య గారు అంటేనేమో అన్నాను అంటారు కానీ మీకు ఎందుకండి కబడ్డీ పోటీలు? ఎక్కడైనా దెబ్బలు తగులుతాయి, మళ్ళీ తర్వాత మీరే బాధపడాలి. అసలే నేలంతా గట్టిగా ఉంది. సరే మీ ఆటగాళ్ళేరండి. యారా ఓబులేసు, నువ్వు కూడా నన్ను ఎక్కిరిస్తున్నావా? నాకు ఆటగాళ్ళు ఎందుకురా, నేనే గొప్ప ఆటగాడిని. నా సంగతి నీకు సరిగా తెలియదు. అసలు నాకు నువ్వు ఇవ్వాల్సిన బాకీ డబ్బులు ఇంతవరకు ఏమనుకోడు ఇలా. ఇప్పుడు నన్ను ఎక్కిరిస్తావా? నువ్వెంత, నీ లెక్క ఎంత? అసలు నేను ఎవరు అనుకుంటున్నావురా ఎర్రి బాగులోడా? ఒకసారి ముట్టుకొని చూడు, ఉక్కు శరీరం ఇది, ఉక్కు శరీరం. ఒరే పోలే, అట్ట సినిమా చూసినట్టు చూడకపోతే నా గురించి నాలుగు మొక్కలు మన ఓబులేసు చెప్పొచ్చు కదరా తెంకర సచ్చినోడా. ఒరే ఓబులేసు, కోత నా ఇష్టం వచ్చినట్టు కోత, అర్థమైందా? సర్లే, మీ ఇష్టం వచ్చినట్టు కుయ్యండి, కానీ మధ్యలో ఆపకూడదు. ఓబులేసు తమ్ముడు, నువ్వు ఎవరు ముందు పెట్టుకుని మాట్లాడుతున్నావో నీకు తెలిసే మాట్లాడుతున్నావా? ఆయన భయంకరమైన మగధీరుడు, పులి, సింహం, బగ బగమండే అగ్ని కణం. ఆయన ఒక పెద్ద చెట్టు, ఒక పెద్ద గుట్ట. రంగంలోకి దిగాడంటే మా బాబు గారిని కొట్టే మొనగాడు ఇంక పుట్టలేదు ఓబులేసు. ఒరే పోలయ్యా, నా గురించి నాలుగు మాటలు మాట్లాడరా అంటే చెట్టు పుట్ట మన్ను మశానం అంటావేరా? నువ్వెక్కడ దొరికావురా నాకు? ఇంటికి పోయిన తర్వాత నీకుందిలే ఇయ్యాలపా.
అలా లింగయ్య కబడ్డీ పోటీలో పాల్గొంటూ ఉన్నాడు. లింగయ్య గీత దగ్గర వంగని భూమాతకి నమస్కరించాడు. అగరుబత్తి ముట్టించి హారతి ఇచ్చాడు. కొద్దిసేపు వ్యాయామం చేశాడు.
ఏందండి లింగయ్య గారు, అవతల ఆటగాళ్ళంతా ఎదురు చూస్తుంటే మీరేంది ఇక్కడ సతికిల పడ్డారు?
ఒరే ఓబులేసు, నీకేం తెలుసురా ఆటగాళ్ళ గురించి? ఆటగాళ్ళు కోతకు పోయేటప్పుడు ముందు భూమాతకి నమస్కరించాలరా, భూమి పూజ చేయాలి. తెక్కులాడా, అది కూడా తెలియదు, నేనే చెప్పాలి. అలాగే అగరబత్తిని ముట్టించి ఆరతి కూడా ఇయ్యాలరా. ఉండు, మా తాతగారిని నాన్నగారిని తలుచుకుంటున్నా. గౌరవనీయులైన తాతగారికి నాన్నగారికి మీ ఉండేలు లింగయ్య నమస్కరించి ప్రణామం చేస్తున్నాడు. అందరూ నన్ను తప్పక గెలిపించ ప్రార్థన. వామ్మో, ఇందాకటి నుంచి మాట్లాడేసరికి ఓట్లో శక్తి కొంచెం తగ్గినట్టుంది. ఇంకోసారి వ్యాయామం చేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అబ్బా, ఇప్పుడు ఒంట్లో శక్తి మళ్ళొచ్చింది. ఈ ఉండేలు లింగయ్య కోతకు వస్తున్నాడు, కాసుకోండి అందరూ.
అలా లింగయ్య కూతకు వెళ్లాడు. అటువైపు ఆటగాళ్లు ఉత్సాహంగా ఆడుతూ ఉన్నారు. లింగయ్య ఎగిరి ఎగిరి పడుతున్నాడు. అందరూ అతనిని ఆసక్తిగా చూస్తున్నారు.
ఉండేలు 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 ఉండేలు. అరే నువ్వు ఆ మధ్య నాకు రెండు రూపాయలు ఇయ్యాలిగా, ఎప్పుడు ఇస్తావురా? ఉండేలు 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 ఉండేలు. ఒరే ఓబులేసు, అందరికి ఆటగాళ్ళకి అన్నాలు ఏర్పాటు చేసావా? ఏం కూరలు ఏం కూరలు చేసావరా? ముద్దపప్పు మామిడికాయ పచ్చడి చేసావా లేదా? ఉండేలు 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 ఉండేలు. ఒరే పోలయ్యా, చూస్తున్నావా ఎలా ఆడుతున్నానా? అట్టాగే చూస్తుండు, ఇంటికాడ అమ్మగారికి చెప్పాలి మరి. ఉండేలు ఉండేలు ఉండేలు. లింగయ్య గారు మాటలు పడి కోత మర్చిపోతున్నారండి. ఈ ఓబులేసు ఒకడు కోస్తున్నాలేరా. ఉండేలు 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 ఉండేలు. అరే అబ్బాయి, నీ పేరేంది? ఎప్పుడు నిన్ను ఊర్లో చూడలేదు గారా? ఎవరబ్బాయి నువ్వు? ఉండేలు ఉండేలు ఉండేలు. అబ్బా, మా బాబు గారు ఏం ఆడుతున్నారు నా సామిరంగా, అందరినీ తరుముతున్నాడు. ఆడండి బాబు గారు, ఆడండి, ఇంకా ఇంకా అట్నే అట్నే. ఆ ఒకసారి పైకి సింహంలాగా ఎగరండి బాబు గారు. మా బాబు గారు తర్వాతే ఎవరైనా. అబ్బా, ఓహో, సింహం చీల్చి చండాడుతున్నట్టుంది బాబు గారు. అంతే అంతే, అలాగే. అబ్బా బాబు గారు ఇటు చూసుకోండి బాబు గారు, మళ్ళీ అటు చూడండి అటు చూడండి, ఒకసారి ఎగరండి. ఆ అంతే అంతే, అవుట్ చేయండి అవుట్ చేయండి. అమ్మో బాబు గారు మీద పడుతున్నారు మీద పడుతున్నారు. బాబు గారు ఉరకండి బాబు గారు ఉరకండి.
అలా పోలయ్య ఉత్సాహంగా అరుస్తూ ఉన్నాడు. లింగయ్య ఇంకా రెచ్చిపోయి ఆడుతూ ఉన్నాడు. పోలయ్య ఇంకా ఇంకా అంటూ ఉండగానే అందరూ వచ్చి ఒక్కసారిగా లింగయ్య మీద పడ్డారు. లింగయ్య అరుచుకుంటూ ఇంటికి పరుగు లంకించుకున్నాడు.
వామ్మో వాయ్యో, వీరుడిని మహాబలుడిని మనిషినని కూడా చూడకుండా అందరూ మీద పడ్డారు. దేవుడు, కాలంతా నొప్పులేస్తుందిరో నాయన. ఒరే పోలయ్యా, ఇదంతా నీ పనేరా. నువ్వు అలా రెచ్చగొట్టబట్టే వాళ్ళంతా నా మీద పడ్డారు పోలయ్యా. ఒరే ఓబులేసు, వాళ్ళ దగ్గర అంత బలం ఉందని ముందేందుకు చెప్పలేదురా ఎర్రోడా. వామ్మో వాయ్యో, ఉండండి మీ అందరి మీద మా ఎంకమ్మకు చెప్తాను. ఓసే ఎంకమ్మో, ఓబులేసు మన పోలయ్య వాళ్ళందరితో కుమ్మక్కయ్యారే, అందరూ నన్ను కింద పడేసి మీద పడ్డారే. అమ్మో అయ్యో, నువ్వు ఇంటికి రారా పోలయ్యా, ఇవాళ నీకుంది లేరు పోలయ్యా. ఓబులేసు నీ సంగతి తర్వాత చెప్తలేరా ఓబులేసు.
లింగయ్య అలా పరిగెత్తుకుంటూ వెళ్లి వెళ్లి మంచం మీద పడిపోయాడు. భార్య వెంకమ్మ ఆచారికి కబురు చేశాడు. కాలు బెణికిందని కట్టుకట్టి వారం రోజులు కదలకూడదని చెప్పి వెళ్లాడు. నేను ముందే చెప్పాను కదండి, ఈ కబడ్డీ కథలు మీరు ఆడలేరని. నా మాట ఎక్కడ వింటారు? వీరుణ్ణి సూర్యుణ్ణి అంటూ ఇప్పుడు చూడండి కాలు ఎంత పైకి కట్టారు.
ఏమయ్యా కదలలేని విధంగా ఉన్నానని ఎక్సెక్కలు ఆడుతున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదే. అది కాదే, అసలు మన పోలయ్య వల్లే ఇదంతా జరిగిందేమని నా అనుమానంగా ఉందే. ఊబులేస్తూ కుమ్మక్కయ్యి నన్ను దెబ్బ కొట్టడానికి ఇదంతా చేసిండేమని నాకు గట్టి అనుమానం ఉందే. చెప్తా వాడి సంగతి చెప్తా, రాని ఇంటికి వస్తాడుగా, ఎలాడుతుందిలే, నన్నే కింద పడేస్తారా? చెప్తా, అందరు చెప్తా, అందరి సంగతి చెప్తారా, ఊబులేసి సంగతి చెప్తా, మన పోలయ్య సంగతి కూడా చెప్తా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.